ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు గండిపిల్లి మహేంద్రబాబు. నేను ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ఒక 15 ఏళ్లగా ఏ సంఘాలు లేని పరిస్థితుల్లో ప్రభుత్వ సంఘాలతో కానీ కాంట్రాక్ట్ సంఘాలతో కానీ కలిసి పనిచేసిన నేపథ్యంలో మన హక్కులు నెరవేరకపోగా మనం వారికి ఉపయోగపడుతున్నాం మాత్రమే అన్నది మనందరికీ తెలిసిన విషయం. ఈరోజు అవుట్సోర్సింగ్ ఉద్యోగి ప్రతి ఒక్కరు కూడా మన కోసం ఒక జేఏసీ ఉండాలి, ఆ జేఏసీ అనేది మన హక్కుల కోసం పనిచేయాలి అనే ఆలోచనతో ఈ రాష్ట్రంలో దూసి భానుజీ గారు, పి గురునాథ్ గారు వారి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీ స్థాపించడం జరిగింది. గత సంవత్సరం ఈ స్థాపన జరిగాక అన్ని జిల్లాల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావాలని ఒక మంచి ఆలోచనతో ప్రతి జిల్లాల్లో కూడా క్యాడర్నంతా ఒక దగ్గర తీసుకొస్తూ ప్రతి శాఖల్లో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా ఒకరి దగ్గరికి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా గత 2025 సంవత్సరం నాడు నవంబర్ 8న విజయనగరం జిల్లాలో కూడా ఒక మహాజన సభ నిర్వహించి అది మన అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా దాన్ని విజయవంతం చేశారు. అలాగే మరింత మన క్యాడర్ని బలోపేతం చేసుకోవాలంటే ప్రతి జిల్లాల్లో ఏర్పాటు చేసుకోవాల్సింది ఈ సమావేశాలు. ఈ సమావేశాలు ఏర్పాటు చేసేటప్పుడే మన బలం ఏంటో ఈ యొక్క ప్రభుత్వాలకి తెలిసే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ప్రభుత్వాలకి తెలియాలంటే మనం చేపట్టే ఏ కార్యక్రమంలోనైనా ప్రతి ఉద్యోగి కూడా భాగస్వామ్యం అవ్వాల్సిన అవసరం ఉంది. రాయలసీమ ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నటువంటి మహాజన సభ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కోసం ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు దూసి భానుజీ గారు, పి గురునాథ్ గారి నాయకత్వంలో అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ సమావేశమునకు రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి శాఖలో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఆ మహాజన సభను ఖచ్చితంగా మనం విజయవంతం చేయాలి. విజయవంతం చేస్తేనే మన హక్కులు మనకు వస్తాయి, మన బాధలు తీరుతాయి. ఎన్నాళ్ళు మనం ఈ ఆకలి కేకలు వేస్తాం? ఖచ్చితంగా మనం అందరం ఒకే గూటికి రావాలి. ఆ ఒకే గూటికి రావాలంటే ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీ నాయకత్వంలో మనందరం ఒక దగ్గరికి వస్తేనే మనం సమాన పనికి సమాన వేతనం, హెచ్ఆర్ పాలసీ, ఉద్యోగ భద్రత, సంవత్సరానికి వార్షిక ఇంక్రిమెంటు ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నటువంటి మహిళలకు మాత్రం చైల్డ్ కేర్ లీవ్ అని వారికి ఇవ్వడం జరుగుతుంది. మరి మన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్లో పనిచేస్తున్నటువంటి స్త్రీలు ఉన్నారు కదా, వారికి కూడా ప్రసూతి సెలవులు అనేది ఎలా అయితే ఇస్తున్నారో ఈ యొక్క చైల్డ్ కేర్ లీవ్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి హక్కులన్నీ మనం సాధించాలంటే ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీ నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి దూసు భానుజీ గారు, పి గురునాథ్ గారి నాయకత్వంలో మనం పనిచేద్దాం. మనందరం కూడా ఒక తాటి మీదకి వద్దాం. మన హక్కుల సాధనకై ప్రతి అవుట్సోర్సింగ్ ఉద్యోగి కూడా నడుం కడదాం. అలాగే అనంతపురం మహాజన సభను కూడా ఫిబ్రవరి 8వ తేదీన డిఎంహెచ్ఓ కాన్ఫరెన్స్ హాల్లో జరగబోయే సమావేశంను మనందరం కూడా జయప్రదం చేద్దాం. అలాగే నేను కూడా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆ సమావేశంకు హాజరవుతున్నాను. ఉద్యోగులందరూ కూడా అదే సమావేశంకు వచ్చి జయప్రదం చేద్దాం. జై అవుట్సోర్సింగ్ ఉద్యోగులు జేఏసీ, జై జై అవుట్సోర్సింగ్ ఉద్యోగులు జేఏసీ.